Hi friends, how are you? ఎలా ఉన్నారు? Welcome to my channel నెల్లూరోడు. Okay friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ విషయం ఏంటంటే, చేతొచ్చో చేతకాకో వీడియోలు ఏదో ఒక విధంగా సెట్టింగ్ చేస్తానే ఉన్నా. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని, యూట్యూబ్లో ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలంటే నాకు తెలిసి రెండే రెండు పాయింట్లు. ఎందుకనంటే యూట్యూబ్లో నేను ఇంతవరకు పోరాటం చేసింది, ఎన్ని యూట్యూబర్స్ చెప్పింది అర్థమే కాల, ఎలా చేయాలనేది కూడా అర్థం కాల. కానీ మనకి ఏం కావాలో అది గూగుల్లో కొడితే దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని ప్రకారం మనం యూట్యూబ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మెయిన్ ఏంటంటే మనం చేసిన వీడియో మనం చూడకూడదు, first of all. Second point ఏంటంటే thumbnail కరెక్ట్గా చేసుకోవాలి. ఏంటనంటే మనంలో వీడియోలో ఏది చేసినా పైకి ఇది జరుగుతుందా, ఇది అవుతుందా అన్న విధంగా సృష్టించాలన్నమాట. అది విషయం. అన్నట్టు అంటే ఏదో జరుగుతుంది, ఏదో ఉంది, ఏదో పండగ, ఏదో అనుకోకుండా అన్నట్టుంటే మ్యాటర్ వీడియో పైన ఆ విధంగా మ్యాటర్ రాసే విధంగా ఉంటే ఎట్టటోడు అసలు వీడియోలో ఏముందనేది చూసేదానికి ట్రై చేస్తాడు. కానీ ఇంతమంది యూట్యూబర్స్ కొట్టినాను, ఎవరు ఏం చేస్తారు, thumbnail ఎలా సెట్టింగ్ thumbnail అంటే మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వీడియో చూడటానికి చూస్తా వచ్చిన వాళ్ళు పైన మ్యాటర్ thumbnail కరెక్ట్గా సెట్టింగ్ చేసుకోవాలా. దాన్ని కానీ కరెక్ట్గా సెట్టింగ్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా సక్సెస్. కానీ మన కాంటెంట్ ఎలా ఉండాలంటే మనం ఏం చేస్తున్నాం, కామెడీ చేస్తున్నామా, లేకపోతే సినిమాలు చేస్తున్నామా, లేకపోతే ఇంకో దాని గురించి చెప్తున్నామా, కుకింగ్ గురించి చెప్తున్నామా, ఏదో ఎమోషనల్, ఇంకోటి ఇంకోటి హ్యాపీనెస్, ఏదో ఒక దాని గురించి అవతలోడికి నచ్చే విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి thumbnail కరెక్ట్గా సెట్టింగ్ చేసుకోవాలి. రెండోది, మనం చేసిన వీడియో మనం చూసినట్టయితే ఈ ప్రాబ్లం పదే పదే జరిగింది నాకు. ఎందుకనంటే నేను చేసిన వీడియో ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది అంటే షేరు లైక్ చేసేది లేదు, కానీ పదే పదే చూసేవాడిని అనమాట, ఎలా ఉంది ఎలా ఉందని. విషయం ఏంటి తెలుసా, వచ్చిన subscribers కానీ లైక్లు కానీ ఇంకా డౌన్ అయిపోతూ ఉండేది. అంటే ఛానల్ ఆటోమేటిక్గా ఫీజ్ అయిపోతూ ఉండేది. అరే ఇదేంద్రా తలకాయ నొప్పి అని ఇంకప్పుడు టాంచి మన వీడియో మనం చూడటం ఆపేసిన. అంటే వ్యూస్ రావచ్చు రాకపోవచ్చు. ఇంకొక విషయం, చాలామంది ఏదేదో చెప్తారు, వ్యూస్ ఈ విధంగా వస్తాయి ఈ విధంగా వస్తాయి, అన్నీ ఒట్టి మాటలండి. మనం మాట్లాడే విధానం మన కాంటెంట్ కరెక్ట్గా కానీ ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్. ఎందుకనంటే మన దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, కామెడీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, సెంటిమెంట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, సినిమా పిచ్చి వాళ్ళు ఉంటారు, ఓన్లీ మనం మాట్లాడే ట్రాఫిక్ తినే వాళ్ళు ఉంటారు.
ఏం జరుగుతుంది, ఏంది, ఏం చెప్తుండు, ఏంది అనే విషయం వినాలనే వాళ్ళు ఉంటారు. 10 మందిలో నలుగురైనా అంటే ఇది ఖచ్చితంగా చూడాలా, ఏం చెప్తున్నాడు, ఏందనే విషయం అనుకోని విధంగా ఉంటారు. అంతేగాని ఈ విధంగా చేస్తే వ్యూస్ వస్తాయి, ఈ విధంగా చేస్తే వ్యూస్ రావు, లేకపోతే ఫీజు అవుద్ది, అన్ఫీజు అవుద్ది, ఏదేదో చెప్తుంటారు. అన్నీ ఒట్టి మాటలు. మనం చేసే విధానం కరెక్ట్గా కానీ ఉంటే, మనం మాట్లాడే విధానం కరెక్ట్గా కానీ ఉంటే ఆటోమేటిక్గా వ్యూస్ పెరుగుతాయి. మధ్య మధ్యలో మన వ్యూస్ పెరగాలంటే మాత్రం ఖచ్చితంగా షార్ట్స్ వీడియో మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేస్తే వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో దీంట్లో గమనించాల్సింది రెండే రెండు. అంటే ఈరోజు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే thumbnail ఎలా చేయటం అనేది నేర్చుకున్నాను అనమాట. సో తర్వాత వీడియోలో thumbnail ఎలా చేయటం అనేది ఖచ్చితంగా చెప్తాను. సో ఈరోజు నాకు నేను గట్టిగా 20 రోజులు అయిందండి ఛానల్ ఓపెన్ చేసి, ఏదో కొద్ది గొప్ప అట్ట అట్ట పాత వీడియోస్ కానీ అవి కానీ ఇవి కానీ పెట్టుకుంటూ పోతూ ఉండే షార్ట్స్ వీడియోలు కానీ thumbnail ఎలా పెట్టాలో చేతగాక, ఎడిటింగ్ ఎలా చేయాలో చేతగాక చేస్తూ ఉన్నాను, పోతూ ఉన్నాను. కానీ ఏదో ఈరోజు నాకు హ్యాపీనెస్ ఏంటంటే thumbnail ఎలా పెట్టాలో తెలుసుకున్నాను. So happy. అందుకు మించి ఇంకోటి, 20 రోజులు 50 మంది subscribers సంపాదించినాను. ఓకే ఫ్రెండ్స్, మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చేసి బెల్ ఐకాన్ నొక్కకుండా ఉండటం మాత్రం ఉండొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు happy, ఎందుకంటే 50 మంది subscribers సంపాదించినాను. సో 20 రోజులు చూద్దాం ఇక మీదట ఎలా జరగద్దో, సక్సెస్ అవుతానా లేదా అనే విషయం. యూట్యూబ్లో చాలామంది ఏంటంటే ఏదేదో చెప్తారు, ఈ విధంగా వ్యూస్ పెరుగుతాయి, ఈ విధంగా వ్యూస్ అవుతాయి, అవన్నీ ఒట్టి మాటలండి. మనం చేసే విధానం కరెక్ట్గా అంటే డ్యాన్స్ విషయం, మాట్లాడే విషయం, యాక్షన్ విషయం, ఏదైనా సరే ఒక మంచి పాట కానీ మంచి యాక్షన్ ఎన్నుకొని షార్ట్స్ వీడియోస్ స్టార్ట్ చేసి ఇట్లాంటి వీడియోలు అప్లోడ్ చేసే విధానం చూడండి. ఆటోమేటిక్గా మీ కాంటెంట్ నచ్చితే నువ్వు ఎలా మాట్లాడినా ఆటోమేటిక్గా మీ వీడియో చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఈరోజు 50 subscribers పూర్తయినందుకు ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఓకేనా? సెలబ్రేట్ చేసే ముందు ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను, చూపిస్తాను. సో ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించండి. సక్సెస్ అయ్యేందుకు ముందడుగు వేసేందుకు నన్ను ఆశీర్వదించండి. మీలో ఒకటిగా నన్ను కలుపుకుంటూ వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, యూట్యూబర్గా సక్సెస్ కావాలని మిమ్మల్ని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఏదో నాకు తెలిసిన విషయాలు ఒకటి వచ్చి మన వీడియోస్ మనం చూడకూడదు, రెండోది thumbnail కరెక్ట్గా కానీ పెట్టగలిగితే ఆటోమేటిక్గా సక్సెస్ అంతే. ఇంకోటి మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, సెలబ్రేట్ చేసుకునే ముందు ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను, చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ నెల్లూరోడు, bye. Welcome to my channel. Please all of you subscribe and like and share. Bell icon ఒకటి మాత్రం మర్చిపోకుండా. ఓకే, మీ నెల్లూరోడు, బాయ్.